సెమీ కాంజీవరం లుక్ లో కలెక్షన్ నేను తీసుకొని వచ్చానండి. బ్యూటిఫుల్ అనేది contrast colour designer item. Yes of course semi కాంజీవరంలో చూడండి ఇలాంటిది బ్యూటిఫుల్ కలెక్షన్, చాలా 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 బాగున్నాయి ఇది కూడా కలెక్షన్స్. అండ్ కాంబినేషన్ అయితే చూస్తున్నారా, అద్రిపోయి ప్యాటర్న్ అండి. Light and dark colour shade లో డిజైనర్ ఐటమ్ తీసుకొని వచ్చాను. పట్టూస్ లో నియాన్ కలర్ లో ఎంత బాగా ఉంది చూస్తున్నారా, నియాన్ ఎల్లో కలర్ కాంబినేషన్ లో బ్యూటిఫుల్, జస్ట్ లైక్ బ్యూటిఫుల్ అండి. పార్టీ వేర్ డిజైనర్ కలెక్షన్ నేను మీకోసం తీసుకొని వచ్చాను చూడండి. హాయ్ అండి, నమస్తే, welcome back our Ajmera Fashion. ఇప్పుడు వచ్చేసింది సిల్క్ సిల్క్ సారీ డిపార్ట్మెంట్ లో యాక్చువల్లీ వచ్చేసామన్నమాట. వీడియో స్టార్ట్ చేయకముందే నేనే కన్ఫ్యూజన్ లో ఉన్నానంటే ఏంటి కలెక్షన్ చూపించాలని. కానీ ఇప్పుడు వచ్చేసి హ్యాపీ న్యూ ఇయర్ ఉంది కదా, సో న్యూ ఇయర్ సెలబ్రేషన్ అయితే మా అజ్మీరా ఫ్యాషన్ లో చేశారు అనుకోండి, అండ్ లైవ్ కూడా చేశాను నేను. సో ఇప్పుడు వచ్చేసింది సిల్క్ సారీస్ డిపార్ట్మెంట్ లో బ్యూటిఫుల్ అనేది సిల్క్ సారీ కలెక్షన్ అన్నమాట. సో స్టార్ట్ చేద్దామా, కలెక్షన్స్ ఎలా ఉన్నాయి ఏంటిది కదా. మీ అందరికీ తెలుసు సెవెన్ హండ్రెడ్ రూపీస్ నుంచి కలెక్షన్ అనేది మొదలవుతుంది ఈ డిపార్ట్మెంట్ లో. అండ్ ఇవన్నీ కలెక్షన్స్ అయితే మీరు చూసారు. ఇవన్నీ కలెక్షన్స్ అయితే వన్ వీడియోలో మనం చూపలేం కాబట్టి కొన్ని కలెక్షన్ నేను పక్కన తీసుకొని వెళ్ళాను రెగ్యులర్ లాగా, మీ అందరికీ తెలుసు. సో కలెక్షన్ అనేది స్టార్ట్అప్ చేద్దామా, కలెక్షన్స్ ఎలా ఉన్నాయి ఏంటిది కదా. First of all semi Kanjivaram look లో కలెక్షన్ నేను తీసుకొని వచ్చానండి. బ్యూటిఫుల్ అనేది contrast colour designer item. Yes of course semi కాంజీవరంలో చూడండి ఇలాంటిది బ్యూటిఫుల్ కలెక్షన్ చూస్తున్నారా, బ్యూటిఫుల్ ఐటమ్ కలెక్షన్ అండి ఇలాంటిది ప్యాటర్న్. సో దీనిలో ఇలాంటిది చిన్న చిన్న బుట్టాస్ డిజైన్ కలెక్షన్స్ లో చాలా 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 బ్యూటిఫుల్ ఉంటుందండి. చాలా సాఫ్ట్ కలర్ ఉంటుంది, పెస్టల్ కలర్ డిజైనర్ ఐటమ్ లో ఇలాంటిది కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. అలాంటిది కలెక్షన్స్ కాకుండా ఇలాంటిది కలెక్షన్ చూడండి, కళ్యాణి కాటన్ ప్యాటర్న్ లాగా కలెక్షన్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి వన్ మినిట్ నేను చూపిస్తాను మీకు చూడండి. Beautiful beautiful colour combination, beautiful designer item collection నేను మీకోసం తీసుకొని వచ్చాను. Green colour with mustard yellow colour combination designer అన్నమాట. తర్వాత ఇంకొకటి బనారసి సిల్క్ లో, కళ్యాణి బనారసి సిల్క్ లో నేను కలెక్షన్ మీకోసం తీసుకొని వచ్చానండి. ఈ విధంగా చూడండి, అది కూడా కలంకారీ డిజైనర్ కాంబినేషన్ తో పాటు, కలంకారీ డిజైనర్ కాంబినేషన్ తో పాటు నేను మీకోసం తీసుకొని వచ్చాను. అండ్ ఈ విధంగా కలెక్షన్ గురించి చెప్పాలంటే దీంట్లో సిరోస్కి డైమండ్స్ వర్క్ తీసుకొని వచ్చానండి. మొత్తానికి ఆల్ ఓవర్ సారీస్ లో కాకుండా బార్డర్ లో హైలైట్ ప్లస్ మన పళ్ళుని ఇచ్చేసామన్నమాట సిరోస్కి డైమండ్స్. నెక్స్ట్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. ఆ ఇలాంటిది బ్యూటిఫుల్ అనేది collections with dark purple colour designer item. Dark purple లో కూడా ఎంత బాగుంది కలెక్షన్ మీరు చూస్తున్నారా? దీంట్లో కూడా గోల్డెన్ కాకుండా కొంచెం జరీ ఉంటుంది కదా, copper colour pattern, copper colour zari copper తో పాటు చాలా అందంగా డిజైన్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. నెక్స్ట్ ఐటమ్ తీసుకొని వచ్చానండి, ఇలాంటిది కొంచెం టసర్ సిల్క్ సారీస్ లో చూడండి, చాలా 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 బాగున్నాయి ఇది కూడా కలెక్షన్స్. అండ్ కాంబినేషన్ అయితే చూస్తున్నారా, అద్రిపోయి ప్యాటర్న్ అండి. Light and dark colour shade లో డిజైనర్ ఐటమ్ తీసుకొని వచ్చాను పట్టూస్ లో. ఇలాంటిది పట్టూస్ అయితే చాలా మంది కామెంట్ సెక్షన్ లో అడుగుతున్నారు, అక్కయ్య కొంచెం న్యూ డిజైనర్ కలెక్షన్ తీసుకొని రా అని. So this is for you guys. So online order పెట్టండి, ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి మీరు స్టార్ట్అప్ చేసుకోవచ్చు. అండ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎందుకు అంటున్నానంటే చాలా మంది టెన్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ నుంచి కూడా స్టార్ట్అప్ చేసుకోవచ్చు కదా మేడం అని అంటున్నారు. సో ఏమండి, ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ నుంచి అయితే మీరు స్టార్ట్అప్ చేయలేరు కదండి. ఇప్పుడు ఏదైనా షాప్ లో మీరు వెళ్ళాలి పర్చేసింగ్ చేసుకోవాలంటే అది బల్క్ క్వాంటిటీలో లేకుంటే సెట్ వైజ్ తీసుకోవాలి. ఆ ఒక సెట్ లోనే మీ ఫైవ్ థౌసండ్ వెళ్ళిపోతుంది కదండి. అంటే ఎయిట్ పీసెస్ తీసుకున్నారు అనుకోండి, టెన్ పీసెస్, దాంట్లో వెరైటీస్ ఏం వచ్చేస్తుందండి, ఒక్కటే డిజైన్ లో ఆ సెట్ తీసుకోవాలి పడుతుంది. మరి బిజినెస్ ఎలా చేస్తారు? సో అందుకే కదా కొంచెం ట్వంటీ ఫైవ్ థౌసండ్ పెట్టుకున్నారు అనుకోండి, బిజినెస్ కూడా చాలా మంచిగా రన్ అవుతుంది. నెక్స్ట్ వావ్, నియాన్ కలర్ లో ఎంత బాగా ఉంది చూస్తున్నారా? నియాన్ ఎల్లో కలర్ కాంబినేషన్ లో బ్యూటిఫుల్, జస్ట్ లైక్ బ్యూటిఫుల్ అండి. పార్టీ వేర్ డిజైనర్ కలెక్షన్ నేను మీకోసం తీసుకొని వచ్చాను చూడండి. మొత్తానికి సారీస్ పైన సిరోస్కి డైమండ్స్ ఎంత బాగా వర్క్ చేశారు. ఇలాంటిది నియాన్ ప్యాటర్న్ ఎక్కువగా జనరల్ గా ఎక్కడ మార్కెట్ లో దొరకలేని కలెక్షన్ నేను మీకోసం ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. That's why collections అయితే మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కి, ఎవరికైనా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకునేది ఉండే. సో I hope video నచ్చింది, ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో కలుద్దామా? అంతవరకు take care and bye.